లోహిత దొంగచాటుగా వాళ్ళ అమ్మ నాన్నలు అయితే పంపించేసి అయితే భయపడుతూ వెనక్కి అయితే ఎవరో చూడలేదు కదా అని వచ్చేస్తుంది అనమాట. వచ్చేసరికి తను ఇటు తిరిగేసరికి మధుమిత ఏమో ఒక్కసారిగా ఎదురైందనమాట. ఒక్కసారిగా గుండెల్లో రాయి పడిపోయింది రోహితకి అనమాట. ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. మీ అద్దెకు తెచ్చిన అమ్మా నాన్నలు పంపించేసావు కదా అని చెప్పేసి అనే లోపే అక్కడున్న లోహిత అయితే గుండెల్లో రాయి పడిపోయి చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుందన్నమాట. వాళ్ళు అద్దెకే తెచ్చారని నీకెలా తెలుసు? ఆయన అద్దెకే అయినా మా అమ్మ నాన్న సొంత అమ్మ నాన్న అని చెప్పేసి అయితే తను కవర్ చేసుకుంటూ ఉంటుందన్నమాట. అవునా నీకు సొంత అమ్మ నాన్న అని చెప్పేసి అయితే అవునా అంటుందన్నమాట. అవునా నువ్వు చెప్పింది అబద్ధమే అని నీకెవరు చెప్పారని అడిగితే, నాకెవరు చెప్పారంటే నీ ఫ్రెండే చెప్పింది అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్ అయితే పిలుస్తూ ఉంటుందన్నమాట. కారు వెనక దాగున్న లోహిత వాళ్ళ ఫ్రెండ్ అయితే మధుమిత పిలుస్తూ ఉంటుందన్నమాట. పిలిస్తే తనేమో కంగారుగా వచ్చి, ఇదిగో నీ అమ్మ నాన్న అద్దెకు తెచ్చిన వాళ్ళని తినే చెప్పింది, అదే కాదు ఇంకా మిగతావన్నీ కూడా చెప్పింది అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుందన్నమాట మధుమిత. ఏం చెప్పావు అని అంటే తను చెప్పింది నిజం కాదు అది ఇది అని చెప్పేసి అంటూ ఉంటుంటే, నేనేమి అడగగానే చెప్పలేదే అంటే తను 3-4 కోటింగ్లు ఇచ్చిన తర్వాతే నేను చెప్పాల్సి వచ్చింది, గట్టిగా అడిగితే నేను చెప్పాల్సి వచ్చింది అని చెప్పేసి అయితే వాళ్ళ ఫ్రెండ్ అయితే చెప్తూ ఉంటుందన్నమాట. చెప్పావులే ఇక వెళ్ళు అని చెప్పేసి లోహిత ఏమో వాళ్ళ ఫ్రెండ్ని పంపించేస్తుంది. అసలు ఏంటి ఇంత మోసం చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి మధుమిత లోహితనేమో అడుగుతూ ఉంటుందన్నమాట. నీ పని నువ్వు చూసుకో అయినా కానీ అని చెప్పేసి అంటూ ఉంటుంటే, అవును వాళ్ళిద్దరూ అద్దెకు తెచ్చిన అమ్మ నాన్నే అని చెప్పేసి అయితే ఓపెన్ అయిపోయిందనమాట లోహిత. ఎంత చీటింగ్ ఎలా చేస్తావు నువ్వు, అసలు మీకు ఏమీ లేదు, మీకు అసలు మీ అమ్మ అన్నయ్య బంధువులు అసలు ఆన్సర్ యూఎస్లో వర్క్ చేస్తారు, యూఎస్లో అది చేస్తారు అని చెప్పేసి ఇదంతా చెప్పావు అనేసి అంటుంటే, అవును వాళ్ళు ఎవరు ఏం చెయ్యరు, నేను లవ్ కోసం ఇదంతా చేశాను అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. If you like this video please like, share, subscribe friends.